కాటన్ అండి, ఎవ్వరు మిస్ అవద్దు. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ప్యూర్ కాటన్ చీరా చేయటం మన ఇచ్చే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది. ఎక్సలెంట్ ఉండే అండి కలర్స్, చాలా బ్యూటిఫుల్ కలర్స్. ఇవి మనకి బాంబే నుంచి డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి వస్తాయండి. హోల్సేల్గా కొనటం వల్ల మనం రేటు తక్కువలో ఇస్తున్నాం. నాలుగు వందల రూపాయల అమ్మే చీరల్ని కేవలం రెండు వందల తొంభై తొమ్మిదికి చీరా జాకెట్ ఇస్తున్నాం. ఇరవై కలర్స్, ఇరవై డిజైన్లు అండి. కృష్ణా బ్రాండెడ్ ఇది. ఈ కంపెనీ అమ్మేవాళ్ళు అరుదండి. బ్రాండెడ్ కంపెనీలు ఎన్ని షోరూమ్స్లో కూడా అమ్ముతారు. కాకపోతే ఆరు వందల యాభై, ఆరు వందలు అమ్ముతారు. మనం హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి రెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం. మెరూన్ కలరు, యాష్ కలరు, రాణి కలరు, ఇంద్రధనుస్సు టైప్ వచ్చిందండి. చిలక పచ్చ, green, blue colour combination, Lux green, dark blue, digital print వచ్చి మామిడి పిందులు వచ్చినాయి. చిలక పచ్చ కలరు, డార్క్ నేరేడు పండు, దూప్చాయ్ కలరు, బ్లూ సిరా బ్లూ కలరు, గోల్డ్ స్పాట్ కలర్కి బాందిని స్టైల్లో వచ్చాడు. మ్యాచింగ్ బాగుందండి. లక్స్ గ్రీన్, పిస్తా గ్రీన్లో ఫ్యాన్సీ షేడు. ఇది షుబురిడిని వచ్చేసి కింద బార్డర్ ఇట్లా డిఫరెంట్గా ఇచ్చాడు. మోడల్ కూడా బాగుంది, చిన్న చిన్న మామిడి పిందెలతో ఫ్లవర్ మ్యాచింగ్ అండి. లైట్ యాష్ కలర్ అండి, లైట్ కదండి, డార్కే ఉంది, బాగుంది కాంబినేషన్. చిక్కు కలరు, డార్క్ గులాబీ రంగు, మెహందీ కలరు, బ్లూ స్కై బ్లూ కలర్లో డార్క్ మ్యాచింగ్, డిజిటల్ ప్రింట్లో pink colour, light Thums Up colour అండి. ముగ్గులు డిజైన్ స్టైల్లో మోడల్గా ఇచ్చాడు. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటుంటే వాళ్ళకి రేటు తగ్గించి హోల్సేల్గా ఇస్తున్నామండి. కేవలం మనం ఇచ్చే రెండు వందల తొంభై తొమ్మిది చీరా జాకెట్. చాలా వివరంగా నిదానంగా వీడియోలో పెడతానండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఐదు వందల యాభై రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు. క్వాలిటీ చెప్తుందండి నేను, ఆరు వందలు అమ్మమన్నా అమ్మమని కాదు. ఈ క్వాలిటీ రేంజ్ ఎంతవరకు అమ్మచ్చు అంటే ఐదు వందల యాభై రూపాయలు ఈజీగా అమ్మచ్చు. మనం ఇచ్చేది కేవలం రెండు వందల తొంభై తొమ్మిది. ఆల్రెడీ నాలుగు బేళ్ళు వచ్చిందండి, రెండు బేళ్ళు స్టాక్ అయిపోయింది. వీడియోలో పెట్టకముందే స్టాక్ అయిపోయింది. ఎందుకంటే గుంటూరులో ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో దూరాభారం నుంచి అన్ని ఊళ్ళ నుంచి షాపు విజిట్ చేసి కొనుక్కున్నారు. మీకు సాధ్యం వరకు షాపు విజిట్ చేయండి. మీరు రాలేని పరిస్థితిలో మీకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా, ట్రాన్స్పోర్టింగ్ ద్వారా మీకు అన్ని ఊళ్ళకి transport courier available. Hundred by cotton అండి. సిల్క్ అనేది ఒక రవ్వ కూడా కలవదు. ఇదిగోండి ప్యూర్ కాటన్ చీరా జాకెట్ మనం ఇచ్చేది రెండు వందల తొంభై తొమ్మిది. సరుకు ఉన్నంత వరకే మనం ఇవ్వగలుగుతున్నామండి. విత్ బ్లౌజ్ అండి చీరా జాకెట్. కొంతమంది జాకెట్ ఉందా అని అడుగుతున్నారండి. జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు చెప్తే ప్యూర్ కాటను. బ్లౌజ్ ముక్కే మీకు వంద రూపాయలు చేసిద్ది. హెవీ క్లాత్ ఇచ్చాడు. ఈ చీర తగ్గట్టుగా, ఆ అంచు తగ్గట్టుగా, పళ్ళు తగ్గట్టుగా తీసుకుంటారు. జాబ్ చేసేవాళ్ళు, టీచర్లు, డైలీ వేర్కి ప్రతి ఇంట్లో హోల్సేల్గా కొనుక్కుంటా ఉండి అమ్ముకోవడానికి కావాలా అంటే ఇస్తానండి. ఇరవై చీరల బ్యాగ్ అండి. సార్ ఇరవై చీరలు మేము కొనలేమండి అంటే పది చీరలు మినిమంగా ఇస్తాను. ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది చీరా జాకెట్. ఇది బల్క్గా యాభై చీరలు, వంద చీరలు, రెండు వందల చీరలు హోల్సేల్గా కొనే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. క్లాత్ మంచి క్వాలిటీ, పాడైపోదు. మీ కస్టమర్లు అందరూ మీరు మళ్ళీ రిపీట్గా మీ దగ్గర తీసుకోవాలి, అలాంటి క్వాలిటీ మీకు ఫెసిలిటీ ఇస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్.